హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? పప్పు నానబెట్టడం, రుబ్బడం ఇలాంటి పని ఏమీ లేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా వర్కింగ్ ఉమెన్స్ కన్నా బ్యాచిలర్స్కైనా దోశ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపెడుతున్నా. దోశ ప్రీమిక్స్ పౌడర్తో దోశ చేసినా కానీ చూడండి దోశ ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా వచ్చిందో. ఇక నేను చూపించే కొలతలతో ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా చేస్తారో చూద్దామా మరి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక నేను ఒక రైస్ కుక్కర్ కప్పుతోనే ఒక మినపగుండ్లు తీసుకుంటున్నాను. మీ కొలత కోసం ఒక రైస్ కుక్కర్ కప్ తీసుకుంటున్నాను. మినపగుండ్లు పర్ఫెక్ట్గా గోలాలి. మనము చేత్తో పట్టుకుంటే వేడి కావాలి అంతే, అంతకుమించి ఎక్కువ గోలొద్దు. ఎక్కువ గోలితే కలర్ మారితే టేస్ట్ బాగా రాదు దోశ. అది లైట్గా గోలించాలి అంతే, సరిపోతుంది. ఇలా ఎందుకు గోలిస్తున్నామంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పిండి, అందుకే నేను గోలిస్తున్నా. లైట్గా మనం ఇట్లా చేత్తో పట్టుకొని చూస్తే దగడి తగలాలి అంతే, అంత గోలితే సరిపోతుంది. మన మినుపులు కరెక్ట్గా గోరువెచ్చగా అయిపోయినాయి. మనం దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో నేను రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నా. కావాలంటే మీరు దోశ బియ్యం కూడా తీసుకోవచ్చు, కానీ నార్మల్ రైస్ మాత్రం తీసుకోవద్దు. ఓన్లీ రేషన్ బియ్యం లేదా దోశ బియ్యం అవి మాత్రమే మనం తీసుకోవాలి. అయితేనే మనకి దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బియ్యాన్ని కూడా మనము సేమ్గా ఇందాక మనం మినపప్పును ఎలా గోలించుకున్నామో అలానే దీన్ని కూడా సేమ్ అంతే గోలించుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే దగ్గర తరిగితే సరిపోతుంది అంతే. పర్ఫెక్ట్గా అయిందండి. దీన్ని కూడా మనము వేరే ప్లేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను ఒక కప్పు మినపగుండ్లు తీసుకుంటే రెండు కప్పుల రైస్ని తీసుకున్నాను కొలతది. దాన్ని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం రైస్ని కూడా. మళ్ళీ ఇదే ప్యాన్ తీసుకొని దీంట్లోకి మనం ఒక పావు కప్పు వరకు పచ్చి శనగపప్పును వేసుకోవాలి. ఇంకొక పావు కప్పు వరకు నేను లావుగా ఉన్న అటుకుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ లావుగా ఉన్న అటుకుల్ని వేసుకుంటున్నా, మీరు కావాలంటే పల్చగా ఉన్న అటుకుల్ని కూడా వేసుకోవచ్చు. ఇంకొక వన్ స్పూన్ వరకు నేను మెంతుల్ని వేసుకున్నాను. దాన్ని బాగా గోలనేయాలి. మనం ఇందాక గోలించుకున్నాం కదా, జస్ట్ వేడి కావాలి అంతే అని ఇట్లా చేతితో పట్టుకుంటే వేడి అయితే సరిపోతుంది అన్న కదా. ఇది అలా కాదండి, ఇది కొంచెం లైట్గా కొంచెం కలర్ చేంజ్ కావాలి, లైట్గా చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా మెంతులు పచ్చి శనగపప్పుని అటుకులు వేసుకుంటే దోశ మంచిగా కలర్గా క్రిస్పీగా వస్తుంది, అందుకే నేను వేసుకుంటున్నా. ఇది మంచిగా కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తే దోశ ప్యాటర్న్ అనేటిది సంవత్సరం వరకు ఉంటుందండి. అదే సరిగా గోలకుంటే ఈ ప్యాటర్న్ అనేది తొందరనే ఖరాబ్ అయిపోతుంది. అందుకే మనం దీన్ని కొంచెం బ్రౌనిష్ కలర్లో గోలించుకోవాలి. ఇక పర్ఫెక్ట్గా గోలిందిగా దీన్ని మనం మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది బాగా చల్లారాలి, రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తే సరిపోతుంది. మినపగుండ్లు, బియ్యము, శనగ పచ్చి శనగపప్పు, అటుకులు, మెంతులు అన్నీ కూడా బాగా చల్లారిపోవాలి. చల్లారినాయి కదా, ఏమన్నా గ్రైండ్ చేసేసుకుందామా. గ్రైండర్లో గ్రైండ్ చేసుకునే వాళ్ళేమో కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటే గ్రైండ్ చేసుకోవాలి. ఒకటేసారి మొత్తం వేసుకుని గ్రైండ్ చేసుకోవద్దు. అలా గ్రైండ్ చేసుకుంటే గ్రైండర్ పాడైపోతుంది, ఎందుకంటే లోడ్ ఎక్కువైపోయి గ్రైండర్ పాడైపోతుంది. అదే కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత మంచిగా సన్నగా వచ్చిందో. దీన్ని మనం జాలీలోకి తీసుకొని జల్లడించుకుందాం. మనం ఇలా జల్లడిస్తే కిందికి మొత్తం పిండి వచ్చేస్తుంది, పైన మొత్తం కొంచెం రవ్వలాగా వస్తుంది. ఆ రవ్వ మిలిగిన రవ్వని మళ్ళీ మనం గ్రైండ్ చే కింద చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన పిండి. మనం మిలిగిన రవ్వ ఉంది కదా, దాన్ని మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకుని ఇక డైరెక్ట్గా మనం దీంట్లో పోసేసుకుంటే సరిపోతుంది. మనం ఏం మళ్ళీ మీ జల్లడిచ్చే అవసరం లేదు. దీన్ని మనం మొత్తం మంచిగా చక్కగా కలిపేసుకోవాలి. చేత్తోనే మొత్తం కలుపుకోవాలి, అయితే మంచిగా పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ ప్రీమిక్స్ పౌడర్ని మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం వేడిగా ఉంటుంది. ఇది మంచిగా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు మనం చల్లారించుకోవాలి. ఇక రూమ్ టెంపరేచర్ వచ్చేసింది కదా, ఇలాంటి ఎయిర్ టైట్ ఉన్న బాక్స్ని మనం ఏదైనా ఒక తీసుకొని దాని లోపల మనం మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఇది ఖచ్చితంగా సంవత్సరం వరకు నిలువ ఉంటుందండి. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామా, దీన్ని ఎలా దోశగా వేసుకోవాలని. ఇక మనం ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ అయిపోయింది కదా అండి, దోశ ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్. దీన్ని మనం దోశ ఎలా వేసుకోవాలో చూద్దామా. దీన్ని రెండు రకాలుగా దోశ వేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు, లేదా మనము మనం నైట్ అంతా నానబెట్టుకొని నార్మల్ దోశ పిండిలాగా కూడా వేసుకోవచ్చు దీన్ని. నేను మీకు ఫస్ట్గా నైట్ మొత్తం నానబెట్టుకున్న దోశని ఎలా చేసుకోవాలో చెప్తాను. కొద్దిగా మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న దోశ ప్యాటర్న్ని తీసుకొని పౌడర్ని దాన్ని ఒక టూ కప్స్ వేసుకొని దాంట్లో తగినంత కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ మంచిగా పర్ఫెక్ట్గా ఇట్లా నేను చూపెట్టినట్టు ఒకే డైరెక్షన్లో తిప్పాలి. అయితే పర్ఫెక్ట్గా వస్తుంది దోశ పిండి. తగినంత వాటర్ పోసుకుంటూ మనం మంచిగా దీన్ని తిప్పాలి. దీన్ని నైట్ అంతా మనం ఇలానే ఉంచేసి మనం మార్నింగ్ క్యాప్ తీసేసి కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని దోశ పోసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు మీకు ఇన్స్టెంట్ దోశ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు నేను పిండిని కలుపుకొని సాల్ట్ వేసేయాలి అన్నగా దోశ పోసే ముందు. సాల్ట్ వేసాక అలానే అప్పటిదప్పుడు మనకు కావాలనుకుంటే దాంట్లో మనము కొంచెం వంట సోడా వేసుకొని మనం బాగా కలిపేసుకొని అప్పటిదప్పుడే దోశ పోసుకోవచ్చు మనం. సో నేనైతే ఇప్పుడు వంట సోడా వేయకుండా పిండిని రాత్రిరంతా అలానే ఉంచేసి మార్నింగ్ క్యాప్ ఓపెన్ చేసి దోశ ఎలా వేసుకోవాలని చెప్తాను. ఇక మార్నింగ్ నేను దోశ ప్యాటర్న్ ఓపెన్ చేసి చూశాను. చూడండి ఎంత మంచిగా ఫ్లఫీగా పిండి పొంగిందో. దాన్ని మనం బాగా మిక్స్ చేసేసి చూడండి చక్కగా పిండి పులిసింది. మనకు కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకొని అవసరమైతేనే ఇంకొంచెం థిక్గా అవుతుంది కదా, దాన్ని కొంచెం కావాలి లైట్గా పల్చగా అంటే కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసేస్తే పర్ఫెక్ట్గా దోశ ప్యాటర్న్ రెడీ అయిపోతుంది. ఇక మనం దోశ పోసుకుందామా? మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక, ఫుల్ హీట్ కావద్దు, కొంచెం నార్మల్గా హీట్ అయ్యాక మన దోశ ప్యాటర్న్ని తీసుకొని దాంట్లో కొద్దిగా పోసుకొని మనం మంచిగా దోశని పోసుకుందాం. చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా దోశ వస్తుందో. మనకి సన్నగా దోశ కావాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎంతగా మంచిగా సన్నగా అంటే అంత సన్నగా దోశ వస్తుంది. ఏమైనా దోశ పైన పిండి అంతా ఆడిపోయే వరకు అలానే ఉంచాలి. కొంచెం డ్రై అయినాక మనం కాస్త ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకోకుండా బాగానే వెళ్తుంది. ఆయిల్ పోసుకుంటే ఇక మంచి క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. మనం దీనిపైన ఆనియన్స్ వేసుకోవచ్చు, లేకుంటే ఎగ్ ఆమ్లెట్ వేసుకోవచ్చు, లేదా సెట్ దోశ వేసుకోవచ్చు. దీంతో ఏదైనా వేసుకోవచ్చు ఇక మనం దోశ ప్యాటర్న్తో. మీకు దోశ అంతా చక్కగా కాలిన తర్వాత కావాలనుకుంటే మనం టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకోవచ్చు. నేను ఒక దోశ అలా ఒక దోశ ఇలా వేసేస్తా. నేను ఇది టూ సైడ్స్ టర్న్ చేస్తున్నా. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చింది చూడండి. నేను దీన్ని తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ ఇంకొక దోశ మనం వేసుకుందామా. దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి దోశ ఎంత మంచిగా పర్ఫెక్ట్గా క్రంచీగా వచ్చింది. ఇది దోశ ప్యాటర్న్తో వేసినామంటే ఎవరైనా నమ్ముతారా? ఇలాగే మనం ఇంకొక దోశను కూడా వేసేసుకుందాం అలానే సేమ్. ఇది బ్యాచిలర్స్ కానీ ఇంకెవరైనా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. అప్పటిదప్పుడు కావాలంటే ఎవరైనా వేసుకోవచ్చు ఈ దోశని. ఇది ప్రీమిక్స్ పౌడర్ అంటే ఎవరు నమ్మరండి, ఎందుకంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా వస్తుంది. చూడండి దోశ అయిపోయింది. నేను టర్న్ చేసి చూపెడుతున్నా ఎలా వచ్చిందో. చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందో.
చూడండి, మన దోశలు ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయో. దీన్ని దోశ ప్రీమిక్స్ ప్యాటర్న్తో చేసిందంటే ఎవ్వరు నమ్మరండి, అంత బాగా వచ్చినాయి. చూసారా? దీన్ని మనం చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. అచ్చం మన నార్మల్ దోశ ఎలా వచ్చిందో అలానే ఉంటుంది. నేను మీకు చించుకుంటూ చూపెడుతున్నా, చూడండి ఎంత బాగా వస్తుందో. చూడండి, నేను నీకు మీకు ఎంత క్రిస్పీగా వచ్చిందో నేను మీకు సౌండ్ చూపెడుతున్నా. చూడండి, ఎంత మంచిగా రెస్టారెంట్ స్టైల్లోనే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా పోయిందండి. ఎవరైనా దీన్ని దోశ ప్రేమిక్స్ ప్యాటర్న్తో చేసినంటే అస్సలు నమ్మనండి, అంత బాగుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది.